ఆ రాత్రి సముద్రం ఎంతో నిశ్శబ్దంగా ఉంది. అలలు కూడా ఊపిరిపట్టుకుని ఉన్నట్లే. కాని అంతలో దూరంలో ఒక విచిత్రమైన వెలుగు కనిపించింది.
ఇద్దరు స్నేహితులు అరవింద్ అండ్ సాయి ఇద్దరూ బీచ్ పక్కన కూర్చుని.
అరవింద్, ఆ దూరంలో ఏదో ఓడలా కనిపిస్తోంది.
అబ్బా, కాని ఎందుకు నలుపు పొగ వస్తోంది?
150 సంవత్సరాల క్రితం అగోరా అనే ఓడ సముద్ర తుఫానులో మాయమయ్యింది. కెప్టెన్ విక్రమ్ మరియు అతని సిబ్బంది అప్పటినుంచి ఆత్మలుగా సముద్రంలో తిరుగుతూనే ఉన్నారని చెప్పుకుంటారు.
కన్నురెప్ప కూడా ఆడకుండా చూస్తుండగాని ఆ ఓడ నెమ్మదిగా వారివైపు వస్తోంది.
సాయి, మనమిదే సరైన పని చేస్తున్నామా? అరవింద్, కథ నిజమా కాదా తెలుసుకోవాలి.
ఓడ పైకి ఎక్కగానే నీలి వెలుగులో ఒక ఆకారం కనిపించింది.
విక్రమ్, మా కథ ఈ ప్రపంచానికి తెలియలేదు. అందుకే మా ఆత్మలింకా భూమిమీదే ఉన్నాం.
కెప్టెన్ విక్రమ్ వారికి ఒక పాత మ్యాపిచ్చాడు. ఇది ఇటర్నల్ లైట్ అనే పవిత్ర స్థలం. అక్కడ దీపం వెలిగిస్తే అగోరా ఓడ ఆత్మలకు శాంతి లభిస్తుంది.
మ్యాప్ చూపిన ప్రదేశానికి చేరుకున్నప్పుడు ఒక చిన్న రాతి స్తంభం కనిపించింది.
దీపం వెలిగిన వెంటనే ఆకాశం మొత్తం ఒక స్వచ్ఛమైన కాంతితో నిండిపోయింది.
విక్రమ్, ధన్యవాదాలు వీరోద్ధులు, మా ఆత్మలు ఇప్పుడు శాంతి పొందాయి. అగోరా ఓడ చివరిసారిగా సముద్రంపై కనిపించింది.